హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి వారాహి నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదండి. రేపటి నుంచే వారాహి నవరాత్రులు అనమాట. నేనైతే మా ఇంటిని శుభ్రంగా సిద్ధం చేసేసి దేవుడి కాడ సామాన్లన్నీ తెచ్చేసుకుని రెడీ పెట్టేసుకున్నాను. అయితే మనకి అమ్మవారి పూజకు కావాల్సిన సామాన్లు ఏంటి, ఇంటిని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మనం ఇంటిని అయితే శుభ్రంగా నీట్గా క్లీన్గా చేసేసుకోవాలండి. వారాహి అమ్మకి శుచి శుభ్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఆ తల్లిని మనం తొమ్మిది రోజులు మనం ఇంట్లో పెట్టి పూజించుకుంటున్నామంటే మనము నీట్గా ఉండాలి, అలాగే ఇంటిని కూడా చాలా నీట్గా ఉంచుకోవాలండి. చక్కగా ఇంటిని ముందు రోజు శుభ్రంగా కడిగేసుకుని పసుపు నీళ్ళతో శుద్ధి చేసేసుకుని అప్పుడు పూజకు కావాల్సిన సామాన్లు మనం తెచ్చుకోవాలన్నమాట. నేను అమ్మవారిని అయితే ఈ గదిలో పెట్టుకుంటానండి. ఎందుకంటే మా దేవుడి గది చిన్నది కదా, కాబట్టి మాకు దేవుడి గదిలో పెట్టుకోవడం కుదరదు. అమ్మవారిని పీట వేసి సపరేట్గా పీట పెట్టుకుని ఫోటో దాని మీద పెట్టి అమ్మవారిని అయితే నేను ఆ విధంగా పూజించుకుంటాను. అమ్మవారిని అందుకనే ఈ గదికి నేను చక్కగా మామిడి తోరణాలు కట్టుకుని రెడీ చేసుకున్నాను అనమాట. ఒకవేళ మీకు ఇలా డబల్ బెడ్రూమ్ ఆప్షన్ లేకపోతే గనక దేవుడి గదిలోనే అమ్మవారి ఫోటో పెట్టుకుని వారాహి నవరాత్రులు పూజ చేసుకోవచ్చండి. మనకి ఇలా సపరేట్గానే పీట పెట్టి అమ్మవారి పూజ చేయాలన్న రూల్ అయితే లేదు, అది మీ ఇష్టం అనమాట. ఇంట్లో దేవుడి గదిలోనే అన్ని ఫోటోలతో పాటు అమ్మవారి ఫోటో పెట్టేసుకుని కూడా చేసేసుకోవచ్చు. ఒకవేళ ఇలా సపరేట్గా పెట్టుకునే అవకాశం ఉన్న మీకు ఇలా ఈ విధంగా కుదురుతుంది అనుకుంటే కనుక ఈ విధంగా పెట్టుకోండి. ఇంకా అమ్మవారిని అయితే ఈ విధంగా నేను ఈ ప్లేస్లో అయితే కూర్చోపెట్టడానికి ఈ విధంగా అలంకరించుకున్నాను అనమాట. ఇది అమ్మవారిని పెట్టే పీట అండి. శ్రీచక్రం వేసాను. ఇది ఎలా వేసాను అన్నది నేను షార్ట్ అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. శ్రీచక్రం వేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట శ్రీచక్రము. అందుకని శ్రీచక్రం గీసుకున్నాను. వెనకాల బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి అండి బ్లౌజ్ పీస్ అనమాట. ఇది నేను ఎప్పుడు వెనకాల బ్యాక్గ్రౌండ్ ట్రై చేయలేదండి, ఇదే మొదటిసారి అనమాట. నేను పూజలు చేశాను కానీ ఎప్పుడూ కూడా పీట వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎప్పుడూ ట్రై చేయలేదు, వాలే ఉంటుంది ఇంకా. కానీ నేను బ్లౌజ్ పీస్ బాగుంది కదా అసలు ఇలా చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా సరే చాలా బాగుంది కదా అని చెప్పి ఉంచేసాను. ఈ విధంగా నేను మామూలు వారాహి నవరాత్రులే కదండి, వరలక్ష్మి వ్రతము పూజలన్నీ కూడా ఈ ప్లేస్లోనే చేసుకుంటాను అనమాట, ఈ గదిలోనే చేసుకుంటాను. ఇంకా అమ్మవారి పూజకు కావాల్సిన సామాన్లు ఏంటనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. వరాహి అమ్మవారి ఫోటో అండి. అది ఫోటో మీకు శ్వేత వరాహి తెల్లగా ఉండే అమ్మవారిని తెచ్చుకోండి. వరాహి అంటే చాలా రకాలు ఉంటారు అమ్మవారుల్లో. ఇలా తెల్లటి వరాహిని శ్వేత వరాహి అమ్మవారి ఫోటోని తెచ్చుకోండి. ఇంకా పూజా సామాన్లు వచ్చేసేసరికి ఇంకోండి ఆవు నెయ్యితో కలిపిన అక్షింతలు, పసుపు, కుంకుమ, ఒత్తులు, ఇంకాని ఆర్తకపూరం బిళ్ళలు, అలాగే గంధము. మనకి ఏమీ స్పెషల్గా ఉండవండి, మనం ఎప్పుడు యూజ్ చేసే సామాలే. కాకపోతే ఇలా ఒక్క షార్ట్ని పెట్టుకుంటే మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట. ఈ అయితే వచ్చేసరికి సాంబ్రాణి కణికలు అనమాట అండి. ఈ విధంగా సాంబ్రాణి ఎందుకంటే కంపల్సరీ సాంబ్రాణి ధూపం వేయాలండి అమ్మవారికి, చాలా ఇష్టం అమ్మవారికి ధూపం అంటేను. మనకి పొద్దుట సాయంత్రం పూజానంతరము సాంబ్రాణి ధూపం వేసేసి ఒక అమ్మవారు ఉండే గది తలుపు ఒక నిమిషం పక్కకి జరిపి వస్తే ఆ ధూపం అంటే అమ్మవారికి ఇష్టం అనమాట. పూజ అనంతరం పొద్దుట సాయంత్రం అమ్మవారికి సాంబ్రాణి ధూపం వెయ్యండి. ఇంకా అరటిపళ్ళు, పువ్వులు, తమలపాకులు, వక్కలు, అలాగే చిల్లర పైసలు అనమాట. ఈ విధంగా ఇవన్నీ కూడా అమ్మవారి తాంబూలానికండి. పూజ అయిపోయాక అమ్మవారికి పొద్దుట సాయంత్రం తాంబూలం పెట్టాలి. ఆ తాంబూలం మనమే తీసేసుకోవచ్చు అనమాట. అంటే వే తాంబూలం మళ్ళీ అది ఎవరికైనా ఇవ్వాలన్నది ఏం లేదండి, మనమే ఉంచేసుకోవచ్చు. కాకపోతే దక్షిణం మట్టికి పొద్దుట సాయంత్రం పెడతాం కదా, చిల్లర డబ్బులు వస్తాయి కదా, అవి మన పూ తొమ్మిది రో తొమ్మిది రోజులు అయిపోయాక ఏదో ఒక అమ్మవారి గుళ్ళో దక్షిణ వేసేయచ్చు అనమాట. ఇంకా ఎర్రటి పూలు ఇష్టం కాబట్టి నేనైతే మందారాలు ముందు రోజు ఇలా కోసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఎందుకంటే చెట్లు బయట ఉంటాయి కదా, మనకేమో తెల్ల తెల్లవారుజామునే పూజ అయిపోతుంది, నైట్ టైం బయటికి వెళ్ళలేము కాబట్టి ముందు రోజే కోసుకుని పెట్టుకుంటాను. ఒకవేళ మీకు మందార మొగ్గలు కానీ దొరకకపోతే కనుక ఎర్రటి పువ్వు ఏదన్నా అమ్మవారికి ఇష్టము, లేకపోతే సువాసన భరితమైన పువ్వులు అంటే ఇష్టము. ఇంక ఇలాగ మామిడాకులు, రెండు మామిడాకులు అండి, ఎందుకంటే అమ్మవారి ఫోటో పెట్టాక రెండు మామిడాకులు అటు ఇటు పెట్టడానికి. ఇంకా అమ్మవారి నైవేద్యాన్ని వచ్చేసరికి క్యారెట్, బీట్రూట్, స్వీట్ పొటాటో, ఇది వచ్చేసరికి కందండి. ఈ నాలుగు రకాలు తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా దానిమ్మకాయలు పెండింగ్ ఉండిపోయినాయి, రేపు తెస్తానన్నారు ఈయన. ఈ విధంగా రెండేసి రెండేసి కడిగేసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకోవడమే. రేపు పొద్దుట ఐదున్నర కల్లా పూజ అయిపోవాలండి మనకి. అందుకని ఇలా అన్నీ రెడీ చేసేసుకోవాలి ముందు రోజే. ఇలా ముందు రోజే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే కానీ రేపు పొద్దున స్నానం చేసి పూజ చేసుకునే విధంగా మనం అలంకరించేసుకోవాలి. నే తల అయితేనండి మనం ముందు రోజే తలంటేసుకోవాలి. రేపు పొద్దుట లేకగానే తల స్నానం ఒకటి చెయ్యాలి. అదే టైమింగ్ ఈ తొమ్మిది రోజులు కూడా పాటించాలండి. వీలైనంత వరకు తొమ్మిది రోజులు చేసుకోవడానికి చూడండి. ఒకవేళ తొమ్మిది రోజులు కుదరదు అనుకుంటే కనుక ఐదు రోజులు కూడా చేసుకోవచ్చండి. ఒకవేళ ఐదు రోజులు కూడా కుదరకపోతే మూడు రోజులన్నా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అది కుదరదు అనుకుంటే పంచమి తిథి అండి, అమ్మవారికి చాలా ఇష్టము. ఈ తొమ్మిది రోజులు పంచమి తిథి వచ్చిన రోజు అమ్మవారిని పూజించుకోండి. అలాగే ఒకవేళ మీకు ప శుక్రవారాలు చేస్తారు కదా, ఈ వారాహి తొమ్మిది రోజుల్లో మనకి రెండు శుక్రవారాలు వచ్చినాయి. ఈ రెండు శుక్రవారాలన్నా కొంచెం త్వరగా ఎగిసి ఐదున్నర లోపే పూజ చేసుకుని చక్కగా మీరు లక్ష్మీ అమ్మకి లలిత అమ్మకి కూడా వారాహి అమ్మ ఫోటోవే ఉండాలని అవసరం లేదు. అమ్మవారి పేరు చెప్పుకుని లక్ష్మీ అమ్మ వారాహి అమ్మ ఒకటే అని చెప్పాను కదా, అలాగా అమ్మవారి ఫోటోకి మీరు పెట్టిన ప్రసాదాలు ఉన్నాయి కదండి మనకి, ఇలాగ చిలకడ దుంప ఏదో ఒకటి ప్రసాదం పెట్టి నైవేద్యం సమర్పించుకోండి వీలైనంత.